హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, తీర్పు వచ్చేసింది, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చైల్డ్ పోర్నోగ్రఫీ కేసులో మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం, వీడియోలను డౌన్లోడ్ చేసుకోవడం పోక్సో చట్టం కింద నేరమని స్పష్టం చేసింది. ఇలాంటి తీర్పుని ఇచ్చే హైకోర్టు ఘోరమైన తప్పిదానికి పాల్పడిందని వ్యాఖ్యానించింది. ఈ మేరకు చైల్డ్ పోర్నోగ్రఫీ చూడడం నేరం కాదంటూ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని తీర్పు వెలువరించింది. ఈ సందర్భంగా కేంద్రానికి సుప్రీంకోర్టు పలు సూచనలు చేసింది. పోక్సో చట్టంలోని చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదాన్ని child sexual exploitative and abusive material అనే పదంగా మారుస్తూ పోక్సో చట్టానికి సవరణలు చేయాలని సూచించింది. ఆ సవరణలు అమల్లోకి వచ్చే వరకు ఆర్డినెన్స్ జారీ చేసుకోవచ్చని, ఇకపై కోర్టులు చైల్డ్ పోర్నోగ్రఫీ పదాన్ని ఉపయోగించరాదని ధర్మాసనం ఆదేశించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ పలు స్వచ్ఛంద సంస్థలు, బాల హక్కుల సంక్షేమ సంఘాలు సుప్రీంకోర్టులోని పిటిషన్లు దాఖలు చేశాయి. దీనిపై విచారణ చేపట్టిన సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు తీర్పును పక్కన పెట్టింది. సదరు యువకుడిపై క్రిమినల్ చర్యలను పునరుద్ధరించింది కాక, ఈ తీర్పును రాసే అవకాశం తనకు ఇచ్చినందుకు సిబిఐకు జస్టిస్ పార్దివాలా ధన్యవాదాలు తెలిపారు. పిల్లలకు సంబంధించిన ఏదైనా అశ్లీల వీడియోలకు మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసి స్టోర్ చేసిన వ్యక్తి దానిని నివేదించడం లేదా తొలగించడంలోని విఫలమైతే 5,000కు తక్కువ కాకుండా జరిమానా విధిస్తారు. పునరావృతం చేస్తే 10,000కు తక్కువ కాకుండా జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. వాటిని ఎవరికైనా షేర్ చేయడానికి డౌన్లోడ్ చేసినట్టు నిర్ధారణ అయితే జరిమానాతో పాటు 3 ఏళ్ల జైలు శిక్ష ఎదుర్కోక తప్పదు. వాటితో వ్యాపారం చేయడానికి ప్రయత్నిస్తే గరిష్టంగా 7 ఏళ్లు జైలు, జరిమానా చెల్లించాల్సి ఉంటుంది అని జస్టిస్ జేబీ పార్దివాలా తీర్పు రాశారు.